చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఆరోగ్యం బాగుండాలని మామిడిపాలెంలో అర్బన్ హెల్త్ సెంటర్ను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేయించారని బాలినేని శచీదేవి అన్నారు. ముప్పై డివిజన్ ఎన్నికల ప్రచారాన్ని శచీదేవి నిర్వహించారు. శచీదేవి రాక సందర్భంగా ప్రజలు, నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రతి ఇంటికి తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఆరు వందల ఎనభై ఎనిమిది మందికి ఇళ్ల పట్టాలను అందించడం జరిగిందని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎనిమిది నెలల్లో ఇళ్లు కట్టించిస్తామని అన్నారు. కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేశారని, ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా అందుబాటులో డాక్టర్లు ఉంటారని తెలిపారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండటమే ధ్యేయంగా బాలినేని శ్రీనివాసరెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్ చంద్రకళ, నాని, నత్తల భీమేష్, కోసూరి రాధ, రాము, మధు, విశాలాక్షి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ పట్టాలు ఆరు వందల ఎనభై పట్టాలు ఇవ్వటం జరిగింది. ఆరామ క్షేత్రం ఎస్సీల వరకే ఆరామ క్షేత్రం మొట్టమొదటిగా ఎక్కడా లేనిది ఇక్కడ ఈ టౌన్లో ఎస్సీలకి ఆరామ క్షేత్రం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ ఇట్లా అభివృద్ధి బాగా జరిగింది. ఇక్కడ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరూ. వాసన్నే గెలిపిస్తామని, తప్పకుండా ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్తున్నారు. అరవై లక్షలతో పిహెచ్సి సెంటరు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ వాసన గెలిచినాక మళ్ళీ పట్టాల్లో ఇల్లు కూడా కట్టించామని చెప్పారు. అందరూ ఆ నమ్మకంతో తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు.
జై వాసన్న.
స్పందన బాగుంది, చాలా బాగుంది. మాకు ఎప్పుడు ఈ ఈ వార్డులో మాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. వీళ్ళంతా మాకు ఆ వాసకి వాసన్నకి సపోర్ట్గా ఎప్పుడు ఉంటారు. అట్లే ఇప్పుడు అట్లే చెప్తున్నారు, వాసన్నే తప్పకుండా వస్తాడు, మేమందరం వాసన్నే ఉంటే ఉంటాము అని చెప్తున్నారు.
జై వాసన్న.
మా ఎక్కడ లేని ఆరామ క్షేత్రం మా మా డివిజన్లోనే కట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్ కట్టారు. సీసీ రోడ్లు, పిఎస్సి సెంటరు, రోడ్లు, కలవట్లు అవన్నీ బాగానే అభివృద్ధి చేశాము ఈ డివిజన్లో. వాసన్న బాగానే తో గెలిపియాలని ప్రజల్ని కోరుకుంటున్నాము. జై వాసన్న.
మెజార్టీ కంటే ముప్పై ఏడు డివిజన్లు ఈసారి మళ్ళీ ఎక్కువ మెజార్టీ మా సత్తా చూపిస్తామని చెప్పని ఖచ్చితంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై వాసన్న!